అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వాగ్దాన ఫలము అనే కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినము ధ్యానము కొరకై లూకా సువార్త 5వ అధ్యాయము 17 నుంచి 26 వచనాల వరకు ఉన్నటువంటి మాటలను ధ్యానం చేసుకుందాం. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బోధిస్తూ ఉన్నాడు. గలిలయ, సమరయ, యూదయ, అనేకమైనటువంటి యెరూషలేము పట్టణాలకు ఆయన దేవుని యొక్క మాటలను బోధిస్తూ వస్తున్నాడు. అక్కడ అనేకులను స్వస్థపరిచి, బాగు చేసి, వారికి ఉన్నటువంటి శోధన నుంచి విడుదలిస్తూ ఉన్నాడు. అక్కడ ఒక పక్షవాయువుతో బాధపడుచున్నటువంటి ఒక వ్యక్తిని నలుగురు వ్యక్తులు తీసుకుని వచ్చారు. ఆయన ఉన్నటువంటి ఆ యొక్క ఇంటి దగ్గర వాకిలంతా ప్రజలు నిండిపోయి ఉన్న కారణము చేత ఆయన రావడానికి వీలు లేనటువంటి, మరి ఆ యొక్క స్థలము లేనటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది. ఇప్పుడు ఆ వ్యక్తులు ఆయన ఉన్నటువంటి ఆ ఇంటిలో మరి పైకప్పు విప్పి యేసు ప్రభు ఉన్నటువంటి ఆ స్థలము దగ్గర ఆ వ్యక్తిని మరి మంచం మీద మోసుకుని వచ్చి యేసు ప్రభు దగ్గర అతన్ని దించారు. అప్పుడు యేసు ప్రభు పైకి చూసి, వారి విశ్వాసాన్ని చూసి, మరి వారిని బట్టి ఈ వ్యక్తిని స్వస్థపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాటలు వినుచున్నటువంటి దేవుని బిడ్డ, నీ నా బ్రతుకుల్లో నీవు ఎవరినైనా దేవుని యొద్దకు నడిపిస్తే నీ విశ్వాసాన్ని చూసి, నీ భక్తిని చూసి, నీ శ్రమను చూసి దేవుడు ఆ వ్యక్తిని బాగు చేయవచ్చు, ఆ వ్యక్తిని మార్చవచ్చు. కనుక నీవు ఎవరిని గూర్చి దేవుని యొద్దకు మరి ఈ విధమైన ఆశతో వస్తూ ఉన్నావో, ఈ విధమైన ఆశతో ప్రార్థన చేస్తున్నావో, ఆ వ్యక్తిని దేవుడు ముడతాడు, నీ విశ్వాసాన్ని చూస్తాడు. దేవుడు అంటాడు, "బిడ్డా, నీ పాపాలు క్షమించబడ్డాయని" చెప్పి అతను తనని చెప్పి ఈ మాట అంటాడు, "నీ పరుపు ఎత్తుకుని లేక నీ మంచాన్ని ఎత్తుకుని వెళ్ళిపో" అనగానే వెంటనే వాడు లేచాడు. ఆ పరుపును ఎత్తుకుని అతడు మోసుకుంటూ వెళ్ళిపోయాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, అందరూ భయపడుతున్నారు, దేవుని యొక్క కార్యాలను చూసి సంతోషిస్తున్నారు. మాటలు వినుచున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కూడా ఆశ్చర్యకార్యములు చూడాలంటే ఇటువంటి కార్యాన్ని చెయ్యి. దేవుడు అద్భుతాన్ని చేస్తాడు, స్వస్థతగా పరిచి మనకు విడుదలిస్తాడు. కనుక అటువంటి ధన్యత దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.